Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఎంతో ఈజీగా టేస్టీగా మురుకులు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇందులో ఒక ఇంపార్టెంట్ ఒక ఇంగ్రీడియంట్ ఒకటి కలిపితే, మనం ఒక పొడి అన్నమాట కలిపితే చాలా టేస్టీగా వస్తాయండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేస్తే బాగుంటుంది ఈ రెసిపీ కూడా. ఆ పొడి ఏంటంటే ఇట్లా పుట్నాలు మనం మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. ఈ పొడి మనం మురుకులు చేసినప్పుడు కలిపితే చాలా బాగా వస్తాయి మురుకులు. ఇదిగోండి, ఇట్లాగా మనం మిక్సీ పట్టుకొని మెత్తగా ఉండాలంటే సేవ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. మనం మురుకులు పిండి కలిపేలోగా ఇట్లా కడాయి వేడి చేసుకొని ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని వేడి చేసి పెట్టుకుందాం. ఇది మరిగేలోగా మనం పిండి కలుపుకుందాం. ఈ మురుకుల పిండి కోసం మనం ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల శనగపిండి వేసుకోవాలి. నేను ఇట్లా రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. మీరు ఏ కొలతన్నా సరే పెట్టుకొని తీసుకోండి. నేను ఇలా పెద్ద గ్లాసులు ఒక రెండు శనగపిండి వేసుకుంటున్నాను. ఈ శనగపిండికి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు పొడి ఉంది కదండి, అది ఒక హాఫ్ గ్లాస్ వేసుకోవాలి. అది ఇందులో హాఫ్ గ్లాస్ మాత్రమే వేసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం బియ్యం పిండి ముప్పావు కప్పు వేసుకోవాలి. అంటే ముప్పావు గ్లాసు, నేను గ్లాస్ కొలత తీసుకున్నాను కాబట్టి ముప్పావు గ్లాసు బియ్యం పిండి ఇందులో వేసుకుంటున్నాను. ఇట్లా పిండిలన్నీ వేసిన తర్వాత మనం ఇందులో ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే పొడి కారం ఒక రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి. ఇందులో నేను వేసిన ఈ కారం కరెక్ట్గా సరిపోతుంది, మరీ ఎక్కువ కారంగా కాకుండా చప్పగా కాకుండా ఉంటుంది. మీకు ఇంకా కొంచెం కారం కావాలంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ నుంచి ఇంకో టీ స్పూన్ ఎక్స్ట్రా వేసుకొని కలుపుకోండి, స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వాము ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇట్లా నలిపి మనం వేసుకుంటే బాగుంటుంది. వాము వేసిన తర్వాత జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ వేసాక ఒకసారి మిక్స్ చేసుకుందాం.
మీకు కావాలి ఇంకా బాగా టేస్ట్ కావాలి అంటే నువ్వులు కూడా ఒక టేబుల్ స్పూన్ నుంచి రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి, ఎందుకంటే పుట్నాల టేస్ట్ ఈ వామ్ టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి వేయట్లేదు. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు నువ్వులు కూడా. ఇప్పుడు నెయ్యి ఒక రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి. నెయ్యితో పాటు ఆయిల్ కూడా ఒక రెండు టీ స్పూన్స్ కలుపుతున్నాను నేను. మీరు నెయ్యి బదులు వెన్న కూడా వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా ఆయిలే వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. నేను నెయ్యి అండ్ ఆయిల్ ఎప్పుడు మిక్స్ చేస్తాను, చాలా బాగుంటుందండి ఇలాగా. ఇప్పుడు చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇట్లా ఇలా నలిపినట్టుగా చేయాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ మిక్స్ చేస్తూ ఒక సాఫ్ట్ do లాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, ఒకేసారి వాటర్ వేసుకోకూడదు మొత్తం. ఇట్లా వాటర్ కొంచెం కొంచెం కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. పిండి ముద్ద మనకి ఇట్లా సాఫ్ట్గా ఉండాలి కలిపిన తర్వాత. ఇప్పుడు మురుకులు గొట్టం ఏదన్నా సరే ఇగోండి ఇట్లా స్టీల్ది ఇట్లా ఏదన్నా తీసుకోవచ్చు. మీ దగ్గర ఏది ఉంటే అది. ఇట్లా త్రీ హోల్స్ ఉంటాయి కదండి, ఇది కరెక్ట్. ఇది తీసుకొని లోపల ఆయిల్ మనం అప్లై చేసుకోవాలి. మురుకులు వేసే ముందు అంటకుండా వస్తాయి. ఇట్లా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మురుకుల ముద్ద ఇందులో పెట్టేసి మనం ప్రెస్ చేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్ కూడా వేడెక్కింది కదండి. ఇప్పుడు ఇందులో మురుకులు మనం ప్రెస్ చేసుకోవడమే. మీకు కావాలంటే చిన్న సైజ్ చేసుకోవచ్చు, నేనైతే ఒకేసారి పెద్ద సైజు లాగా చేసేస్తానండి.
మురుకు ప్రెస్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మనం వేపుకోవాలి. తర్వాత రెండో వైపు కూడా తిప్పి వేపుకోవాలండి, ఎర్రగా వేగాలి. మీడియం టు లోలో వేపుకోవాలి. తర్వాత మనం మామూలుగా బియ్యపిండి శనగపిండి కలుపుతాము, కానీ ఇందులో మనం పుట్నాల పిండి కూడా కలిపాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయండి. ఇది ఫ్రై అయిపోయింది చూడండి, రెడ్గా క్రిస్పీగా అయిపోయింది. తీసేసి ప్లేట్లో వేసుకోవడమే. అలాగే మొత్తం అన్నీ కూడా మనం మురుకులు తయారు చేసుకోవాలి. ఇంకొకటి చేద్దాం. రెండు వైపులా బాగా వేగిన తర్వాత తీసేసుకొని వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. చాలా సింపుల్ కదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అప్పటికప్పుడు మనం ఒక half an hour to one అవర్లోగా ఇట్లాగా ఒక కేజీ పిండి, ఆల్మోస్ట్ ఒక కేజీ పిండి నేను కలిపినట్టే అన్ని పిండ్లు కలిపి దీనికి ఒక టెన్ కరెక్ట్గా ఈ సైజు మురుకులు అయ్యాయండి. బయట కొనుక్కునేవి ఎలాగ టేస్ట్ ఉండవు కదండి, ఎప్పుడన్నా తినొచ్చు అవి, కానీ మన ఇంట్లో చేసుకుంటే సింపుల్గా హ్యాపీగా టేస్టీగా చేసుకోవచ్చు. Snack item crispy and tasty శనగపిండి మురుకులు రెడీ అయిపోయాయండి. ఇవన్నీ ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టుకుంటే చక్కగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నిల్వ ఉంటాయి. చాలా బాగుంటాయండి. ఇవన్నీ ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూసారా. Thank you for watching. Please do like, share and subscribe my channel.